నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పొచారం మున్సిపల్ పరిధి యనంపేట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి భూదేవి నీలా సమేత శ్రీ గోదారంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం, స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించిన మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లా రెడ్డి దంపతులు. కన్నుల పండుగగా జరిగిన ఈ మహోత్సవంలో 60 జంటలు కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శాసనసభ్యులు మల్లారెడ్డి మాట్లాడుతూ, 200 ఏళ్ల చరిత్ర గలిగిన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు దేవాలయం అభివృద్ధి కొరకు కృషి చేశానని, ఈరోజు ఈ కళ్యాణంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఆలయ చైర్మన్ నర్రి మంజుల శ్రీశైలం, డైరెక్టర్లు నల్ల రాళ్ల లతా సత్యనారాయణ రెడ్డి, పోలగోని శ్రీకాంత్ గౌడ్, పత్యపు పోశెట్టి నునావత్ నాగార్జున, పోచారం మున్సిపల్ చైర్మన్ కొండల్ రెడ్డి, వైస్ చైర్మన్ రెడ్యా నాయక్, కౌన్సిలర్లు సింగిరెడ్డి సాయిరెడ్డి, ఆలయ మాజీ చైర్మన్ పోలగోని రాజేష్ గౌడ్, మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, మాజీ MPP Bandari Srinivas Goud, Congress party municipal అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మెట్టు గణేష్, ఆలయ ఈవో భాగ్యలక్ష్మి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణములు తిలకించారు. అనంతరం అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
గత రంగనాయకుల స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఒక 500 సంవత్సరాల సంధి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ఆలయం ఉన్నది. దీనికి ఇలా గోదాదేవి కళ్యాణోత్సవం జరిగింది పెద్ద ఎత్తున. నేను కూడా ఎంపీ ఉన్నప్పుడు సంది వస్తున్నా, మినిస్టర్ అయినప్పుడు కూడా వస్తున్నా. దీనికి ఒక్క ఎకరనే ఉండే, దీని అసలుకు 2 ఎకరాలు ఉండే. ఆ 2 ఎకరాలు కూడా కబ్జాకెళ్ళి తీపిచ్చి 2 ఎకరాలకు మంచిగా మా చైర్మన్ రాజేష్ గారు, మా కొండల చైర్మన్ గారు, మా సాయిరెడ్డి, మా కాశీ అందరం కలిసి పెద్ద ఎత్తున ఇంకొక ఎకరా తీసి 2 ఎకరాల కంపౌండ్ వాళ్ళు కట్టాం. దీన్ని తప్పకుండా అభివృద్ధి చేస్తాం. పెద్ద టెంపుల్ నా నియోజకవర్గంలో రంగనాయక స్వామి టెంపుల్ది ఇదొకటి, ఆదిలాబాద్లో ఒకటి పెద్ద టెంపుల్, అదే వెంకటపురంలో కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇట్లా నా మేడ్చల్లోనే ఘట్కేసర్ మండలంలోనే 3 టెంపుల్ పెద్దవి ఉన్నాయి. ఒక 500-600 ఏళ్ళ కింది టెంపుల్స్ ఇవన్నీ కూడా మామూలు టెంపుల్ కావు. ఇక్కడ ఏది అయినా ఏది మొక్కినా అన్నీ అవుతున్నాయి. మంచి అందరు కూడా సుఖ సంతోషాలతోటి, భోగభాగ్యాలతోటి, ఆయుర ఐశ్వర్యాలతోటి మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు యమ్నంపేటలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, ఈఓ భాగ్యలక్ష్మి గారు, ఇంకా దేవాలయ కమిటీ సభ్యులు, మిగతా కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొన్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వారందరికీ స్వామివారి ఆశీర్వాదం లభించాలని కోరుకుంటున్నాను.
మా రంగనాయక స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణోత్సవం జరిగింది. ఈ కళ్యాణోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వర్యులు మల్లారెడ్డి గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే మరియు పాలకవర్గం కూడా అన్ని భక్తులకు అన్ని వసతులు కల్పించినారు. దాంతోపాటు ఈవో గారు మరియు ఇక్కడ ఎప్పుడో గోదాదేవి కళ్యాణానికి మేము మొదలుపెట్టినప్పుడు ఒక నలుగురు ఐదుగురు జంటలు ఉండేది. ఈరోజు 60 మంది, 60కి పైగా జంటలు కూర్చొని వాళ్ళ భక్తిని చాటుకోవడం, ఇంకా ఈ 60 మందిని వచ్చే సంవత్సరం వరకు 100 మందిని పైగా చేయాలన్నది మా ఉద్దేశం. దాని తర్వాత ఇక్కడ ఉండే దేవాలయానికి కావాల్సిన వసతులను ఏర్పాటు చేయడానికి ఈ పాలకవర్గం ఏర్పాటు జరిగింది. ఈ పాలకవర్గానికి మేము సూచనగా వెంట ఉండి పనిచేస్తాం. పాలకవర్గంలో చైర్మన్ గారు, వారి డైరెక్టర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి నా భక్తులకు మరియు ఇక్కడ ఉండే గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా ఈ ప్రతి కార్యక్రమానికి అందరి సహకారంతో, భక్తుల సహకారంతో గుడిని పెద్ద ఎత్తున మా ఏరియాలో మంచి గుడిగా, అంటే పెద్ద గుడిగా కనిపించే రకంగా అందరికీ తెలిసే విధంగా మీడియా ద్వారా కూడా మీరు మాకు సహకరిస్తారని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం సువః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువః స్వః విశ్వక్సేనమావాహయామి. ప్రణామా స్థాపనా ప్రతిమా స్థాపనా అభికరణ ముద్రాం ప్రదర్శయేత. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాం సమర్పయామి. గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ శత్రోర్నాశయ నాశయ ఆయుర్వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వభిక్షోభనకరాయ హుం ఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే సహస్ర
స్థాపనాభీకరణ ముద్రాం ప్రదర్శయేత. హృదయాయ నమః శిరసే స్వాహ. శిఖాయ వౌషట్ కవచాయ హుం నేత్రాభ్యాం వౌషట్ అస్త్రాయ ఫట్. హరి ఓం ధ్యాయామి ధ్యానం ఆవాహ.
ఏమి? సరే సరే. ఇది ఏమైంది? ఏమైంది?